జగన్ ఇటీవల చేపట్టిన మామిడి రైతుల పరామర్శ యాత్రపై ఆయన విమర్శలు గుప్పించారు. గతంలో మనిషిని ఇప్పుడు మామిడికాయలను జగన్ తొక్కించారని ఆరోపించారు. ప్రజలను బెదిరించడమే వైసీపీ నాయకులకు తెలుసని ఆయన అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను అధిగమించి రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ధాన్యం సొమ్ము వంద శాతం రైతుల ఖాతాల్లోకి జమ చేశామని, కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధికి ఇదే నిదర్శనమని అన్నారు. కేవలం ఫోటోలు, వీడియోల కోసం వైసీపీ నేతలు మామిడి పంటను ట్రాక్టర్తో తొక్కించడం దుర్మార్గమని అన్నారు. మాజీ మంత్రి బొత్స చేసిన వ్యాఖ్యలపైన మండిపడ్డారు. వ్యక్తిగత విమర్శలు చేయడం, పోలీసులతో పాటు వ్యవస్థలో ఉన్న వ్యక్తులను బెదిరించడం సరికాదని అన్నారు. ఈ సమావేశంలో నేతలు రెయ్యరత్నం, కాకి స్వరూపారాణి, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
గారు చేసే విధానాన్ని చూస్తే ప్రజలు కూడా నవ్వే పరిస్థితికి వచ్చింది. మామిడికాయలు రోడ్డు మీద రైతు అనేవాడు ఎవరైనా రోడ్డు మీద వేస్తారండి? ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డని. కావాలని యాక్టర్లో వైఎస్ఆర్ యాక్టర్లు అందరూ కలిసి ఒక ట్రాక్టర్తో తెచ్చి రోడ్డు మీద పంపి వాటిని తొక్కే పరిస్థితి ఒక రైతు కుటుంబంలో ప్రతి ఒక్కరికి బాధాకరమైన విషయం. దీనికి ఒక బొత్స గారు మాట్లాడతారు. దాన్ని చూసిన అన్నే అక్కడున్న రైతులు లాస్ అయితే చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఇమీడియట్ గా రైతులకి రాయితీ ఇచ్చింది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. రైతులకి అండగా ఉన్నది తెలుగుదేశం పార్టీ. బొత్స గారు ఏం మాట్లాడుతున్నారండి? ఏదైతే రైతులు బాధలతో ఉన్నారట, వీళ్ళు బాధలతో ఉంటూ నాలుగు రోజులు పరదా పరదాలు కప్పుకొని తిరిగింది బొత్స గారికి కనిపించలేదండి. ఈయన మాట్లాడే విధానం అయితే ఒక రైతు బిడ్డగా పుట్టి విజయనగరం జిల్లాలో రైతు ఎవరైనా దేన్నన్నా తొక్కుతాడండి? రైతు పంటని ఒక లక్ష్మీదేవిగా చూసుకునే పరిస్థితిలో రైతు ఉంటాడు. దాన్ని తొక్కి, ఎందుకంటే సైకోకి ఆనందం ఎక్కడ వస్తుందంటే చెడు పని చేయనందుకు ఆనందం వస్తుంది. ఆనందంలో జగన్మోహన్ రెడ్డి గారు దిట్ట. ఎందుకంటుందంటే మన బొత్స సత్యబాబు గారు అంటారు ఏమి కూడా పథకాలు అందలేదని. పథకాలు అందుతున్నాయో లేదో ప్రజల దగ్గరికి మేము వెళ్తున్నాం, నువ్వు వెళ్ళావా? ఏ ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఉంటాడు, నువ్వు ఎక్కడైనా ధైర్యంగా మీరు వెళ్ళే విధానం ఉందా? ఈవేళ తల్లికి వందనం వస్తే ప్రతి తల్లిదండ్రులు కూడా సంతోషంతో స్కూల్లోకి వస్తే అన్నా మా కుటుంబానికి వచ్చింది, మా పిల్లల భవిష్యత్తుకు వచ్చింది, అది లోకేష్ గారి నాయకత్వంలో అందరికీ అనుకున్నట్టుంది అని చెప్తే దానికి కూడా వీళ్ళు బాధపడుతున్నారు.